హాయ్ అండి, టుడే రెసిపీ క్యాబేజ్ చింత చిగురు ఎగ్ ఫ్రై చేశాను. క్యాబేజ్ తిన్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. చింత చిగురు లేని టైంలో మనం క్యాబేజ్ అండ్ ఎగ్తో ఫ్రై చేసుకోవచ్చు. ముందుగా ఆనియన్స్ కట్ చేసుకోండి. కరివేపాకు ఆయిల్లో వేయించుకున్న తర్వాత క్యాబేజ్ని కూడా వేయించుకోవాలి. ఇది ఎక్కువ వేగడానికి టైం పడుతుంది కాబట్టి కొంతసేపు అలా మగ్గనించుకోవాలండి. తర్వాత క్యాబేజ్ కూడా వేగిన తర్వాత మీరు ఎన్ని ఎగ్స్ అయితే తీసుకుంటారో అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నాను. వీటిని కూడా వేసుకోండి. చిన్న చిన్న పీసెస్ అయ్యేంత వరకు గరిటతో కలుపుకోవాలండి. తర్వాత అన్నీ కూడా ఈ క్యాబేజ్, ఆనియన్స్ ఇవన్నీ కూడా ఈ ఎగ్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇందులో చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుని ఇదంతా కూడా ఈ కారం అంతా ఈ మసాలాలు ఆ ఎగ్కి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కడిగి పెట్టుకున్న చింత చిగురిని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఇందులో వాటర్ అవి ఏమీ వేయనవసరం లేదండి, ఎందుకంటే చింత చిగురు ఇందులో కలిసిపోయి మిక్స్ అయిపోతుంది అనమాట. ఇలా చింత చిగురు అంతా మగ్గిపోయేంత వరకు వేయించుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ చింత చిగురు ఎగ్ ఫ్రై రెడీ.